తాంబూలం తీసుకున్నారా? ఇదిగోండి ఆ ఒక్కలేదు, దాంట్లో ఒక్క పెట్టండి అమ్మా. ఓం భోగే బలేష్ట కర్పూరే నాగవల్లీదలేర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. గణపతి స్వరూపిణ హైమవతి మహాదేవ్యే నమో నమః. ఇది తాంబూలం సమర్పయామి. తాంబూల చర్వణానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ నీళ్లు చూపించి వదిలిపెట్టేసండి. తాంబూల చర్వణానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దివ్యమంగళ నీరాజన దీపం. అయ్యా హారతి ప్లేట్ తీసుకోండి, హారతి తీసుకోండి, పక్కన పెట్టేసండి అమ్మా. తాంబూలాలు పక్కన పెట్టేసండి. ఇదిగోండి అమ్మా, ఏసీ ఉంది, కొంచెం చెయ్యి అడ్డు పెట్టి హారతి ఇవ్వండి. ఓం సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాజన గృహే లక్ష్మీరాష్ట్రస్యయామ ఖేతయామాసకం సృజామసి నాగేశ్వర సహిత అనసూయ మహాదేవ్యే నమో నమః. ఇత్యానంద దివ్య మంగళ నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీళ్ళు చూపించోదులు. నీరాజనానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి దివ్యరక్షాంధారయామి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. హైమవతి మహాదేవికి జై. ఇటు ఇచ్చేసేయండి. రెండు పుష్పాలు కానీ అక్షతలు కానీ తీసుకోండి. సుముఖశ్చైకదంత శకపిలో గజకర్ణక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. దయామూర్తే చ విద్మహే అనసూయాత్మజాయే చ ధీమహి తన్నో హైమవతి ప్రచోదయాత్. శ్రీ గణపతి స్వరూపిణ హైమవతి మహాదేవ్యే నమో నమః. తవ దివ్య చరణారవిందయోః వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఛత్రచామరాది సర్వోపచార పూజాన్ని సమర్పయామి. అక్షతలు నీళ్ళు వదిలిపెట్టేసండి. అనయా ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాన భగవతి సర్వాత్మిక ఏతత్ఫలం నాగే ఏతత్ఫలం గణపతి స్వరూపిణ హైమవతి మహాదేవ్యాః దివ్య చరణారవిందార్పణమస్తు. గణపతి స్వరూపిణ హైమవతి మహాదేవ్యాః సుప్రీత సుప్రసన్నా వరదా భవంతు. అయ్యా మీరు ఒక పాదాల దగ్గర ఒక పుష్పం తీసుకుని ఆవిడకి ఇవ్వండి, ఆవిడకి ఇవ్వండి. గణపతి స్వరూపిణ హైమవతి మహాదేవ్యాః ప్రసాదం శిరసా గృహ్ణామి. సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వగం హృతమే పాపం దూర్వాద స్వప్ననాశని. గణపతి స్వరూపిణ హైమవతి మహాదేవ్యాః ప్రసాద ఫలసిద్ధిరస్తు. పూర్వోక్తేవంగన విశేషణ విశిష్టాయాం శుభతిథో శ్రీ శ్రీ అనసూయా మహాదేవ్యాః ముద్దిశ్య Sri Anasuya మహాదేవ్యాః ప్రీత్యర్థం Sri Anasuya Vratham కరిష్యే. చేతులు మళ్ళీ అక్షతలు నీళ్ళు పోసుకుని నీళ్ళు వదిలిపెట్టండి. అక్షతలు నీళ్ళు కలిపి ప్లేట్లో వదిలిపెట్టండి. కరిష్యే. తతః ధ్యానం. రెండు పుష్పాలు తీసుకుని ఇద్దరు నమస్కారం చేసుకోండి. తతః ధ్యానం. మాతా మానవరూపిణి సకలాధిశక్తి ప్రభావాహిని శ్రీనాగేశ్వరగేహిని శుభకరి వాత్సల్య గంగాధరి బ్రహ్మాండోజ్వల దివ్య శక్తిరణ సూయాఖ్య సముల్లాసిని అర్కగ్రామవాసిని విశ్వావని వర్ణాం హరిణీం వర్ణరజతస్ర తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందే యంగామస్వం పురుషాణాం నాగేశ్వర సహిత అనసూయా మహాదేవ్యే నమో నమః ఇత్యాసనం సమర్పయామి. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీమపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం నాగేశ్వర సహిత అనసూయా మహాదేవ్యే నమో నమః ఇతి పాదయోః పాద్యం సమర్పయామి. వాం సోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం దృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం నాగేశ్వర సహిత అనసూయా మహాదేవ్యే నమో నమః ఇత్యస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే నాగేశ్వర సహిత అనసూయా మహాదేవ్యే నమో నమః ఇది ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం పుష్పంతో నీళ్లు చల్లుతూ ఉండండి. ఓమాపోహిష్టామయో భవస్థాన ఊర్జేత ధాతన మహేరణాయ చక్షసే.
స్తోత్రం చేసి ఐదు కట్టవలసినప్పుడు లలితా సహస్రనామం ఐదు
సరిపోతుంది సరిపోతుంది. నీళ్లు చల్లుతుండండి. ఆపోహిష్టామయో భవస్థాన ఊర్జేత ధాతన మహేరణాయ చక్షసే యవశపతమోరసస్తస్య భాజయతే హనః ఉషతీరవమాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్వథ ఆపో జనయథా జనః ఇది శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం ఇదిగోండమ్మా, రెండు పుష్పాలు వీటి మీద పెట్టండి. అమ్మవారి నాన్నగారికి ఉత్సవమూర్తులకి తాకిచ్చి మీ పక్కన పెట్టుకోండి, అక్కడ తాకించండి. ఓం ఉపైతమాన్ దేవ సఖః కీర్తిశ్చ మరణా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. నాగేశ్వర సహిత అనసూయా మహాదేవ్యై నమో నమః ఇది కంచుక సహిత వస్త్రయుగ్మం సమర్పయామి. ఉత్సవమూర్తులు తాకిచ్చి మీ పక్కన పెట్టేసండి. కంచుక సహిత వస్త్రయుగ్మం సమర్పయామి. రెండు పుష్పాలు తీసుకోండి. ఓం క్షత్వివాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాన్నిర్ణత మే గృహాత్ నాగేశ్వర సహిత అనసూయ మహాదేవ్యే నమో నమః. యజ్ఞోపవీతార్థే అక్షత పుష్పాన్ని సమర్పయామి. పుష్పాలు వేసి నమస్కారం చేసుకోండి. ఒక పుష్పాన్ని గంధంలో ముంచి అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి. గంధద్వారాంధరాధరుషా నిత్యపుష్టాంగరీషిణి ఈశ్వరీగం సర్వభూతానాం తామిహో భక్వయే శ్రియం ఇది పరిమళ శ్రీగంధాన్ ధారయామి. మనసః కామమాగోతిం వాచ సత్యమసీమహి పశూనాగం రూపమన్నస్యమయి శ్రీశ్రయతాయశః. నాగేశ్వర సహిత అనసూయ మహాదేవ్యే నమో నమః. ఆభరణార్థే పుష్పాన్ని సమర్పయామి. రెండు పుష్పాలు వేసి నమస్కారం చేసుకోండి. పుష్పాన్ని సమర్పయామి. ఓం కర్దమేన ప్రజాభూత మయ సంభవ కర్దమ శ్రియం వాసయమే కులే మాతరం పద్మమాలినీం నాగేశ్వర సహిత అనసూయ మహాదేవ్యే నమో నమః. అథ పుష్పైః పూజయామి, కుంకుమైః పూజయామి. అయ్యా మీరు పుష్పార్చన చేస్తూ ఉండండి. ఆ రెండు పాదకల మీద మీరు పుష్పాలు వేస్తుండండి. అమ్మ మీరు చిన్న పాదకలు కుంకుమార్చన చేయండి. ఇదిగోండి కుంకుమ, ఇదిగోండి అటు తిరిగి శ్రీమాత్రే నమః అనుకుంటూ కుంకుమార్చన చేస్తున్నాను మీరు. అయ్యా మీరు పుష్పార్చన చేస్తున్నాడు స్వామి.
మేము తెచ్చిన కుంకుమ చేయకూడదు కదండి.
అమ్మా చేయొచ్చమ్మా, దీంట్లోనే దీంట్లోనే కలిపేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు.
మేము తెచ్చిన కుంకుమతో చేయాలి.
చేస్తుండండి అయ్యా. ఓం ఐం క్లీం హ్రీం శ్రీం ఓం శ్రీ అనసూయా మహాదేవ్యే నమో నమః. ఓం ఐం క్లీం హ్రీం శ్రీం ఓం అథాంగ పూజాంచ కరిష్యే. ఓం సుకుమార భావన పదాబ్జాయ నమః. పాదౌ పూజయామి. గోడుగుల్ఫాయ నమః. గుల్ఫౌ పూజయామి. సురచర జానుదయాయ నమః. జారణీ పూజయామి. సుజగనాయ నమః. జఘనం పూజయామి. సింహేంద్ర మధ్యమాయ నమః. కటిం పూజయామి. గంభీరనాభయ నమః. నాభిం పూజయామి. బ్రహ్మాండోదరాయ నమః. ఉదరం పూజయామి. విశాలహృదయాయ నమః. హృదయే పూజయామి. సర్వజీవ సంజీవన క్షీరదాయ నమః. స్తనౌ పూజయామి. వరదాభయహస్తాయ నమః. హస్తౌ పూజయామి. కమనీయ భుజాన్వితాయ నమః. భుజౌ పూజయామి. కంబుకంఠే నమః. కంఠం పూజయామి. ప్రసన్నవదనాయ నమః. ముఖం పూజయామి. నాసాభరణనాసికాయ నమః. నాసికాం పూజయామి. కరుణాకటాక్ష వీక్షణాయ నమః. నేత్రే పూజయామి. కుంకుమోజ్వలలలాటాయ నమః. లలాటం పూజయామి. శ్రీమాత్రే నమః. శరః పూజయామి. శ్రీ హైమవతి శ్రీ అనసూయా మహాదేవ్యే నమో నమః. సర్వాణ్యంగాని పూజయామి. ఓం ఐం క్లీం హ్రీం శ్రీం ఓం శ్రీ అనసూయా మహాదేవ్యే నమో నమః. ఓం ఐం క్లీం హ్రీం శ్రీం ఓం ఓం అనసూయాయ నమః. జగన్మాత్రే నమః. కేవలాయ నమః. సకలావన్యాయ నమః. నవ్యాయ నమః. నాగేశపత్యాయ నమః. సాధ్యే నమః. వృద్ధ్యే నమః. వత్సలాయ నమః. మన్నవాన్వజాయ నమః. మాయాయ నమః. మహితాయ నమః. లలితాకృతయ నమః. బ్రహ్మాండ భావన్యాయ నమః. బ్రాహ్మ్యే నమః. బ్రహ్మణ్యాయ నమః. బ్రహ్మరూపిణ్యాయ నమః. రంగాంబికా సుతాయ నమః. రమ్యాయ నమః. రాజరాజేశ్వర్య నమః. క్షమాయ నమః. చిదానందాన్ చిదాకం చిద్వేద్యాయ నమః. అర్కపరి స్థితాయ నమః. పాటలాంగ్య నమః. పాపఘ్నే నమః. పురాణ్య నమః. పుణ్యదర్శనాయ నమః. అగ్నిగర్భాయ నమః. ఆర్తిభారఘ్నే నమః. గమ్యాయ నమః. అగమ్యాయ నమః. ఓం శృతిస్తుతాయ నమః. సరస్వత్యై నమః. జగద్ధాత్రే నమః. భద్రే నమః. హంద్రే నమః. శివేక్షణాయ నమః. హృద్యాయ నమః. ఉదార హృదయాయ నమః. సతయాన్ జగదీశ్వర్యే నమః. లక్ష్మే నమః. లాలనాలోలాయ నమః. బాలాయ నమః. శ్రీలాయే నమః. నిశ్చలాయ నమః. మహోదర్య నమః. మహాశక్త్య నమః. మాధవ్య నమః. మహోదయాయ నమః. దుర్గాయ నమః. దుర్గమ చారిత్రాయ నమః. దుఃఖఘ్నే నమః. దౌష్ట్యవారణ్య నమః. ధీరాయ నమః. గంభీరాయ నమః. గంభీరవచనాయ నమః. అపారశక్తిదాయ నమః. గుణాతీతాయ నమః. గుణాధారాయ నమః. కాంతిదాయ నమః. ధ్వాంతరూపిణ్య నమః. సర్వస్థితాయ నమః. సర్వదృశ్యాయ నమః. సకలాయ నమః. సర్వభావితాయ నమః. ప్రేమార్ద్రాయ నమః. ప్రేమరూపాయ నమః. ప్రియాంబాయ నమః. ప్రియభర్తృకాయ నమః. ప్రేమర్షజనన్య నమః. ప్రేష్టాయ నమః. ప్రేమదాయ నమః. ప్రియపుత్రకాయ నమః. అన్నపూర్ణాయ నమః. జగత్పూర్ణాయ నమః. పూర్ణచంద్రాననాయ నమః. శివాయ నమః. సుధాపూర్ణాయ నమః. సువర్ణాభాయ నమః. వశన్యే నమః. యశస్విన్యే నమః. అభిషేకప్రియాయ నమః. ఆద్యాయ నమః. ప్రసన్నాయ నమః. భర్తృసేవిన్య నమః. ప్రశాంతాయ నమః. పరమర్షీడ్య నమః. పరమాయ నమః. పరాత్పరాయ నమః. శృతిసీమంతకలితాయ నమః. శుద్ధాయ నమః. బుద్ధాయ నమః. సుభాషిణ్య నమః. విశ్వసమ్మోహిన్యే నమః. విద్యాయ నమః. విశిష్టాయ నమః. విశ్వరూపిణ్యే నమః. బాధా ప్రియాయై నమః. అనలాశిష్టాయ నమః. కదాభీష్టాయ నమః. అహిచుంబితాయ నమః. అపూర్వచారిత్రాయై నమః. జ్ఞాయ నమః. విచిత్రాయ నమః.
వందితాయ నమః. శ్రీ అనసూయా మహాదేవ్యే నమో నమః. ఓం ఐం క్లీం హ్రీం శ్రీం ఓం శ్రీ అనసూయా మహాదేవ్యే నమో నమః. ఓం ఐం క్లీం హ్రీం శ్రీం ఓం. అయ్యా అక్షతలు తీసుకోండి ఇద్దరు, అక్షతలు తీసుకొని పట్టుకోండి ఇద్దరు. ఒకటో అధ్యాయం ప్రారంభమవుతుంది, చక్కగా శ్రవణం చేయండి. ఒకటవ అధ్యాయం అమ్మ అవతరణ. వేదాంత వనంలో ఒక పారిజాతం పరిమళించింది. ఆధ్యాత్మిక సారస్వతంలో ఒక నవీన పదకోశం ప్రభవించింది. సాధకులకు మార్గం సుగమమైంది. ముముక్షువులకు మోక్షమే చేరువైంది. సర్వజనుల ఆదివ్యాధులకు ఒక దివ్య ఔషధం లభించింది. ఇహపరములకు ఒక స్వర్ణభారతి నిర్మాణమైంది. వీటన్నిటికీ కారణమెవరు? ఒక అబల. సామాన్య మానవంగా రెండే కాళ్ళు, రెండే చేతులు, ఒకే తల. సామాన్య మానవుల దేహానికి అతీత లక్షణాలేవి మన చర్మచక్షులకు దృశ్యమానం కావు. కానీ ఆ మనస్సు ఎంత గంభీరమో ఎవరు కొలవగలరు? ఆ హృదయం ఎంత ఆ హృదయం ఎంత మార్దవమో ఎవరు చెప్పగలరు? పరిమితమైన తద్రూపంతో దాగిన అనంత శక్తిని ఎవరు ఊహించగలరు? ఆ కన్నులలో జ్వలించే సూర్యకోటి ప్రభలను ఎవరు అభివర్ణించగలరు? ఆ కన్నుల నుండి జాలువారే కోటి చంద్రుల చల్లదనాన్ని ఎవరు వివరించగలరు? ఆమె చూపించే ఆదరణకు అనురాగానికి ఎవరు విలువ కట్టగలరు? ఆమె నేడు జిల్లెలమూడిలో దే జిల్లెలమూడిలో దేవాలయంలో సుప్రతిష్టమై అమ్మ అని పిలవబడుతూ లోకంలో నలుమూలల ఎందరి చేతనో ప్రేమింపబడుతూ ఉపాసింపబడుతూ ఆరాధించబడుతూ ఉన్నది. పంతొమ్మిది ఇరవై మూడు మార్చి ఇరవై ఎనిమిది తేదీ రుద్రోద్గారి చైత్రశుద్ధ ఏకాదశి బుధవారం అరుణోదయ కాలంలో దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లా మన్నవ సొగ్గర మన్నవ గ్రామంలో చెన్నకేశవ స్వామి ఆలయంలో జయగంటలు మ్రోగుతుండగా, పక్షులు ప్రపంచానికి మేలుకొలువులు పాడుతుండగా, జగతికి చీకటి చీకటి మొసులు కొప్పుకొని కాంతులు ప్రసవించడానికి నొప్పులు పడుతూ ఉండగా, మందమలయా మందమలయాలు ఉపచారం సలుపుతుండగా, దేవాలయం నుండి బయలుదేరిన మంగళవాద్యాలు లోకానికి శుభ సందేహాలు ఇస్తుండగా, ఒక సామాన్య గృహాన ఒక సాధారణమైన ఆడపిల్ల అయి అమ్మ ఆవిర్భవించింది. అమ్మ భూమి మీద పడగానే మంత్రసాని గొల్లనాగమ్మ బొడ్డు కోయడానికి చాకు దారం తీసుకుని బొడ్డుకు ఎన్ని చో ఎన్ని చుట్లు చుట్టినా మామూలు దారం మిగిలింది. ఇంత పెద్ద దారం ఎక్కడిది అని విసుక్కుంటూ బొడ్డు కోయడానికి చాకు పట్టుకున్నది. చాకు చాలా పొడవుగా త్రిశూలం మాదిరిగా కనపడుతూ చేతికి అమరలేదు. ఆశ్చర్యంతో బొడ్డు వంక చూడగానే బొడ్డులోను బొడుపు శంఖం వలె కనిపించింది. కానీ ఇంకా తరచి చూచేటప్పటికీ బొడ్డు కమలం వలె అతి కోమలంగా అందులో ఎవరో స్వర్ణాలంకార శోభితైన ఒక స్త్రీ నిలబడి ఉన్నట్లు కనిపించింది. మంత్రసాని ఈ పిల్ల పుట్టడమే గాలితో పుట్టింది, ఎన్నాళ్ళకు నయమవుతుందో అని అనుకుంటూ ఉండగానే కమలంలో ఉన్న రేకులు ఊగుతూ అందులో ఉన్న బొమ్మ గిరగిరా తిరుగుతూ కనిపించింది. తన కళ్ళు తిరుగుతూ ఉన్నావేమోనని మంత్రసాని కళ్ళు మూసుకొని కూర్చున్న కూర్చున్నది. కొంతసేపటికి కళ్ళు తెరవగా కొద్ది దారము మామూలు చాకు కనిపించింది. అప్పుడు బొడ్డు కోసింది. ప్రక్కనున్న వారు ఎంత ఆలస్యమైంది ఏమిటి అంటే కళ్ళు తిరిగాయని చెప్పింది. కానీ ఆమె మనస్సు మాత్రం అదృశ్యమైన ఆ దృశ్యం మీదనే లగ్నమైంది. అంతలో తాతగారు ఇంతకీ నక్షత్రం ఏమిటో చూద్దామని పంచాంగం తెరవగానే అదే పేజీలో చైత్రశుద్ధ ఏకాదశి బుధవారం ఆశ్లేష నక్షత్రం నాలుగో పాదం వర్జం అని ఉన్నది. శాంతి చేయించవలసిన నక్షత్రం అని తన తెనాలిలోని వాళ్ళ మామగారి దగ్గరకు ఉత్తరం రాసి కనుక్కోవాలని అనుకుంటూ అమ్మమ్మ దగ్గరకు వెళ్ళి చూస్తూ నిలుచున్నారు. అమ్మమ్మ కళ్ళు మూసుకొని పడుకున్నది. కానీ ఆమె మనస్సులో ఏదో ఒక బరువైనది, తనకు మించినది ప్రక్కలో ఉన్నట్లు తోచి వారు వస్తే బాగుండును అని ఈ సంగతి వారికి చెప్పుకుందామని అనుకుంటూ కళ్ళు తెరవగానే తాతగారు ఎదుటనే ఉన్నారు. ఉభయులకు ఒకేసారి కన్నీళ్లు వచ్చాయి. అమ్మమ్మ తాతగారిని తాతగారిని పిల్లను చూడమన్నట్లుగా తల ఊపింది. అదే సమయంలో అమ్మ కదలి ఒకేసారి తాతగారి వైపు ఒకసారి అమ్మమ్మ వైపు తల తిప్పి చూసింది. అమ్మకు పురిటి స్నానం చేయించేందుకు గ్రామంలో ఉన్న ఐదు వందల ఇళ్లకు చెప్పి వస్తే అనుకోకుండా నూట ఎనిమిది మంది నూట ఎనిమిది బిందెలు నీళ్లు తెచ్చారు. నూట ఎనిమిది బిందెలలో నూట ఎనిమిది చెంబులు నీళ్లు తీసి అమ్మకు స్నానం చేయించారు. ఇరవై ఏడవ రోజున బాలసా బారసాల హోమశాంతి సకల దానాలతో నవగ్రహ జపాలతో శాంతి పూర్తి అయింది. ఆశ్లేష నక్షత్రం ఆశ్లేష నక్షత్రం కనుక ఏ పేరు పెడితే బాగుంటుందని అందరూ ఆలోచించి ఆలోచించి నిర్ణయించిన పేరు తాతగారు అనుకోకుండా కుంకుమ పల్లెల్లో వ్రాశారు. ఆ నామకరణం జరిపిన సుముహూర్త బలమేమో, ఆ అక్షరాల్లో పవిత్రత బలము ఆకర్షణ మరేమిటో నేడు యావత్ జగతికే ఆ అక్షరాలు చిరస్మరణీయమైనాయి. ఆ అక్షరాలు మంత్రమై మననీయమైనాయి, మధురమై అమృతోపమానమైనాయి. ఆ అదృష్టవంతమైన అక్షరాలు అనసూయ. జగజ్జనని శ్రీ అనసూయ మాతకు జై, రాజరాజేశ్వరి శ్రీ అనసూయ మాతకు జై, అన్నపూర్ణేశ్వరి శ్రీ అనసూయ మాతకు జై, అఖిలాండేశ్వరి శ్రీ అనసూయ మాతకు జై. తాతగారు అమ్మమ్మ ఎవరికి వారు అమ్మ పేరు ఎప్పుడు ఇలానే ప్రతిధ్వనిస్తే బాగుంటుందని అనుకున్నారు. ఆ పుణ్య దంపతుల ఆశయం నెరవేరడానికి ఎంతో కాలం అవసరం లేకపోయింది. మరి వారి సంకల్ప బలం అటువంటిది. కాకపోతే జగజ్జననికే జననీ జనకులయ్యే పరమ అదృష్టం, ఆ మహాభాగ్యం వారికి ఎట్లు కలుగుతుంది? జగజ్జనని శ్రీ అనసూయ మహాదేవికి జై. నాగేశ్వర సహిత అనసూయ మహాదేవి. అయ్యా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది మీ పక్కన పెట్టుకుని ఇద్దరు అక్షతలు వీటిలో వేస్తుండండి. ప్రతి కథ అక్షతలు వీటిలో వేస్తుండండి. ఒక్క నిమిషం.
పంతులు అక్షింతలు కవర్తో ఉంటాయి ఇక్కడ సరిపోవు.
ఇంకా ఉన్నాయి, అవి తెల్లగా ఉన్నాయి కదమ్మా. బియ్యం తీసుకొచ్చారు మీరు,
అవును, పసుపు
ఇంకా లోపల ఉన్నాయి, పర్వాలేదు.
ఓకే.
ఇదిగోండమ్మా. నాగేశ్వర సహిత అనసూయ మహాదేవ్యేన వనస్పతిర్భవేర్దివ్యేర్నానాగంధే సుసంయుతః ఆఘ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. నాగేశ్వర సహిత అనసూయ మహాదేవ్యే నమో నమః. ఇది ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్య నాకు ఇచ్చేసండి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. దీపాన్ని చూసి నమస్కారం చేసుకోండి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ఇక్కడ ఉంది, ఇదిగోండి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపాంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీళ్లు చూపించి వదిలిపెట్టేసండి. మీ ఇందాక నైవేద్యం పెట్టిన ప్లేట్ నాకు ఇవ్వండి ఒకసారి. నాకు కొంచెం అది ఇవ్వరా? బేసన, ఇది బేసన.
ఇదిగోండి నైవేద్యం పెట్టండి. ఓం ప్రోక్ష్యా పరిశుచ్యా ఓం భూర్భువస్సువః సత్యంవర్తేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్రమసి నాగేశ్వర సహిత అనసూయ యదా భాగే నారికేల శకల సహిత ద్రాక్షఫల సహిత మధుర పదార్థం నివేదయామి. ఓ ఐసాలు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యామృతపానీయం సమర్పయామి. అమృతాభిధానమ సూత్రాభూషణం సమర్పయామి. మూడు సార్లు నీళ్లు చూపించి వదిలిపెట్టేసండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనయం సమర్పయామి. తాంబూలం, ఇది కూడా తాంబూలం తీసుకోండి. ఓం భోగి ఫలేశ్చ కర్పూరే నాగవల్లి దళేర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతం. అమ్మవారికి నాన్నగారికి చూపించి పక్కన పెట్టేసండి. తాంబూలం సమర్పయామి. తాంబూల చర్వణానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మీ ఇంట్లో తాంబూలం ప్లేట్ ఉన్నది కదండి, ఆ తాంబూలం ప్లేట్లో పెట్టేసుకోండి ప్రతి తాంబూలం. తాంబూలం సమర్పయామి. తాంబూల చర్వణానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దివ్యమంగళ నీరాజనం. యా హారతి తీసుకోండి, హారతి తీసుకోండి. లేకపోతే మీరు ఇటు జరగండి, కొంచెం ఇలా జరగండి అమ్మ. మీరు కూడా ఇటు కానీ ఇటు కానీ పూర్తిగా జరగండి, అప్పుడు మీకు ఇబ్బంది ఉండదు. ఓం సమ్రాజం చ విరాజం చ అభిశ్రేర్యాసన గృహే లక్ష్మీరాష్ట్రస్య యామకేతయామాసకం సృజామసి అనసూయా మహాదేవ్యే నమో నమః ఇది ఆనంద దివ్యమంగళ నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరే శుద్ధ ఆచమనయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. రెండు పుష్పాలు తీసుకోండి. నాగేశ్వరాయ విద్మహే అనసూయేశ్వరాయ ధీమహి తన్నో జగత్పితా ప్రచోదయాత్. జగదంబాయే చ విద్మహే నాగేశ పత్ని చ ధీమహి తన్నో అనసూయా ప్రచోదయాత్. నాగేశ్వర సహిత అనసూయా మహాదేవ్యే నమో నమః. తవ దివ్య చరణారవిందయోః వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పాంజలిం సమర్పయామి. సర్వోపచార పూజాం సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే. ఆ వెండి ప్లేట్ నాకు బయటకి ఇచ్చేసేయండి అమ్మా.
నైవేద్యం ప్లేట్.
దాని నుంచి లోపలికి వస్తుంది.
చిన్న ఉత్తరం అయ్యా మళ్ళీ పుష్పార్చన కుంకుమార్చన చేస్తుండే దగ్గర. అథ పుష్పైః పూజయామి. ఓం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహ సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపో రమజ్జద్బ్రహ్మాండమండల చంపకాశోక పున్నాక సౌగంధి కలసత్కజ కురవింద మనశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖ చంద్రకలంకా భమృగనాభివిశేషక వదనస్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మయ నాభలోచన నవచంపక పుష్పాభనాసా దండ విరాజత తారాకాంతి తిరస్కారిణాసా భరణభాసుర కదంబ మంజరీకృత కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోటపమండల పద్మరాగశలాదర్శ పరిభావిక బోలభూ నవ విద్రప బింబశ్రేణ్యకార రతనచ్ఛద శుద్ధ విద్యాంకురాకార ధ్వజపంక్తిద్వయోజ్వల కర్పూరపీఠ కామోద సమాకర షద్దికంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భచ్చద గచ్చవి మందస్మిత మందస్మిత ప్రభావో రమజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య జపక శ్రీ విరాజత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర కనకాంగత కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతా కలోలముక్త ఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్నమణి ప్రతిపనస్తని నాభ్యాలవాల రోమా లలితా ఫలకుజద్వయి లక్ష రోమలతాధారతా సమున్నేయ మధ్యమ స్తన భారత లన్మధ్య పట్టబంధవలిత్రయ అరుణారుణ కౌసుంభ వస్త్రభ స్వత్కటీతతి రత్నకింగిన గానం యరసనాధామ భూషిత కామేశజ్ఞాత సౌభాగ్యమార్తవోర్ద్వయాన్విత మాణిక్యముకుడాకార జానద్వయ విరాజత ఇంద్రకోప పరిక్షిప్త స్మరతో నాభజంఘిక గూఢగుల్ఫాకూర్మపృష్ఠ జయుష్ణ ప్రపదాన్విత నఖదీధిత సంఛన నమజ్జన తమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ శింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీమంత గమనా మహాలా వంజశేపధి సర్వారుణాన్ వద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంగస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నకరణాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటవీ సంస్థా కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయని దేవర్షిఖర సంఘాతస్థూల్యమానాత్మవైభవ భండా సర్వధోద్యుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారుడు సింధుర వ్రజసేవిత అశ్వారూఢ తిష్టత శ్వకోటికోటిభిరావృత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయచక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత తిరుచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామారిణకాక్షిప్త వహ్ని ప్రాకారమధ్యక భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యాపరాక్రమాటోపనిరీక్షణ సమత్సుక భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవధదోషిత విశుక్ర ప్రాణ హరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీగణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి కరాంగులినఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధ సురసైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సమండ సురశూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాదిదేవ సంస్తుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనోషధి శ్రీమద్వాగ్భవ కోటైక స్వరూప ముఖ పంకజ కంఠాధక్కడి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యతో భాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్ర యకలేపర కులామృతైక రసగా కుల సంగీత బాలిని కులాంగనా కౌలిని కులయోగిని అకులా సమయాంతస్థా సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారుఢ సుధాసార అభివర్షిణి తటిల్లతా సమరుచక్రోపర సంస్థిత మహాశక్తి కుండలిని విసతంతుతనీయసి భవానీ భావనాగమ్య భవారణ్యకుఠారిక భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయని భక్తిప్రియా భక్తిగమ్య భక్తివశ్యా భయావహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయని శాంకరి శ్రీకరి సాధ్వి శరత్చంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుర నిర్గుణ నిష్కలా శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధర్నిరీశ్వర నిరాకారాగమధని నిర్మద మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాహంత్రే నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్స నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యు మధని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్తులా నీల చుకల నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖాంద్రే సుఖప్రద దుష్టదూరా దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞాసాంద్ర కరుణా సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోన్మణి మాహేశ్వరి మహాదేవీర్మహాలక్ష్మీర్మృడప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవపూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవసాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపురసుందరి చతుషష్టిపచారాఢ్య చతుషష్టికలామయే మహాచతుషష్టికోటి యోగిని కరసేవిత మనువిద్యా చంద్రవిద్యా చంద్రమండల మధ్యగా చారు రూపా చారు హాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి శ్రీనాగేశ్వర సహిత అనసూయ మహాదేవ్యే నమో నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ఈ అక్షతలు తీసుకోండి. అథ ద్వితీయోధ్యాయః. అక్షతలు అక్కడ దాంట్లో అయిపోయినాయా? రెండవ అధ్యాయం. అమ్మయే అవని, అవనియే ఆరాధ్య దైవం. బాపట్ల ఉన్న రోజుల్లో అమ్మ రోజు భావనారాయణ స్వామి దేవాలయానికి వెళ్ళేది. అదే వేళకు పంగులూరి శేషతల్పశాయి గారి కుమార్తె అనసూయ, మాధవ పెద్ది గారి మాధవ పెద్ది కాళిదాసు గారి కుమార్తె నాగలక్ష్మి వచ్చేవారు. ఆ దేవాలయ ఆవరణలో పొగడ చెట్టు కింద ముగ్గురు కొన్ని గంటల కాలం గడుపుతూ గడపడం వారి అలవాటు. వారిద్దరూ అప్పుడప్పుడు గుడిలో కొబ్బరికాయ కొట్టేవారు. అమ్మ మాత్రం ఎప్పుడూ కొట్టలేదు. ఒక రోజున నాగలక్ష్మి అడిగింది, ఎప్పుడు ఒక టెంకాయనా తెచ్చుకోవేం అనసూయ, మట్టి తెచ్చిందిగా వంగలూరు అనసూయ పరిహాసంగా అన్నది.
ఏమి చే ఏమి చేసేది? నేను టెంకాయ ఎవరిని అడిగేది? అడిగినా ఇస్తారో ఇవ్వరో అంటూ అమ్మ కింద చూచింది. తన పాదాల వెంట ఇసుక లోపలకు వచ్చింది. అయితే కొబ్బరికాయ తెచ్చిన వారి వెంట ఈ ఇసుక రాదా అంటూ వారి పాదాల వంక చూచింది. వారి వారి పాదాలకు కూడా ఇసుక ఉన్నది. అసలు పాదాలకు ఇసుక కానీ మట్టి కానీ ఎందుకు అవుతుంది అని వారిలో అని వారిని అమ్మ అడిగింది. నేల మీద నడుస్తాం కనుక అన్నారు వారు. నేలపై నడి నడవని వారెవరైనా ఉంటారా అని అమ్మ అడుగుతూ ఉండగా అందరూ కలిసి దేవాలయ ప్రాంగణం దాటి వచ్చారు. మనుషులు అధికంగా అధికంగా నేలపైనే నడుస్తూ ఉన్నారు. ఏ కొందరో కార్లలోనో సైకిళ్ళపైనో వెళ్తున్నారు. అవి నేలపైనే నడుస్తున్నాయి. పశువులన్నీ నేలపైనే నడుస్తున్నాయి. పక్షులు చెట్లపై వాలి ఉన్న చెట్లు భూమి ఆధారంగానే ఉన్నాయి. వాటి అన్నిటినీ గురించి వారికి వివరిస్తూ అమ్మ లోపలకు వచ్చి కొన్ని పూలు తులసి దళాలు తీసుకొని దేవాలయం లోపలికి వెళ్ళింది. అర్చకుడు అన్యద అన్య అన్యకార్య నిమగ్నుడై ఉన్నందువలన తెచ్చిన పూలు దళాలు నేల మీద పెట్టి అమ్మ మౌనంగా నిలుచున్నది. అర్చకుడు చూచి, అయ్యో అయ్యో కింద పెడతావేం, తప్పు కదూ, అమ్మవారి పూలు కింద పెట్టవచ్చనా అన్నది. చెట్టు కిందనే మొలిచింది కదా అని కానీ చెట్టు కిందనే మొలిచింది కదా అని కిందనే పెట్టాను అన్నది. తప్పు అని తెలియదు. అయితే చెట్టు కింద మొలవడం కూడా తప్పేనా అని అమ్మ అడిగింది. ఆ ప్రశ్నకు అర్చకుడు సమాధానం చెప్పేవాడో చెప్పలేనివాడో గాని అంతలో చాలామంది దైవ దర్శనానికి రావడంతో అర్చకుడికి ఆ పరీక్ష తప్పింది. స్నేహితురారందరూ ముగ్గురు బయటకు వచ్చి మండపంలో కూర్చున్నారు. వారందరూ అమ్మకు ఒక కొబ్బరికి చిప్ప ఇచ్చారు. అమ్మ ఆ చిప్పను ముక్కలు ముక్కలుగా చేసి చూశారు. ఒకటే అనేకమైంది అన్నది. అవును అన్నారు వారిద్దరు. వారికి అందులో విశేషమేమీ కనిపించలేదు. అమ్మ కూడా ఆనాడు ఆనాడు వారికి అంతకంటే వివరించి చెప్పనూ లేదు. చీకటి పడింది. వారిద్దరూ ఇళ్లకు వెళ్తున్నారు. అమ్మ ఇంకా కొంచెం సేపు అక్కడనే ఉన్నది. వాళ్ళు వెళ్ళిపోయారు. కొబ్బరికాయ అంటే ఏమిటి? కొబ్బరికాయ ఎందుకు కొట్టాలి? అమ్మ ఆ మండపంలో కూర్చున్న వారందరి గుడిలోకి వచ్చే ప్రతి మనిషిని అడిగింది. కుంటి ప్రశ్న గుడ్డి ప్రశ్న అనుకుంటూ అందరూ వెళ్ళిపోయారు. ఏ ఒక్కరూ నిలబడి సమాధానం చెప్పకపోయినా కనీసం అందుకు ప్రయత్నమైనా చేయలేదు. ఆ రాత్రి ఆవరణలో స్థా స్థానాచార్యులు గారు రామాయణం పురాణం చెప్పారు. అందులో అంతా ధర్మ ప్రబోధమే. పురాణ ప్రవచనం సమాప్తం కాగానే అమ్మ ఆచార్య వద్దకు వెళ్ళింది. ఆచార్యులు గారు, ఏమమ్మా ధర్మం అంటే ఏమిటి? చేసేది ధర్మమా? చూ చెప్పేది ధర్మమా? చూచేది ధర్మమా? అసలు ధర్మం అంటే ఏమిటి? అమ్మ గబగబా అడిగేసింది. చిన్నపిల్లవు నీకెందుకమ్మా ఈ ప్రశ్నలు అంటూ శ్రోతలు పలికే ప్రశంస వాక్యాలు శ్రవణంలో తన్మయమవుతూ ముందుకు సాగిపోయారు. అడిగే ప్రశ్నకు సమాధానం ఇవ్వాల్సిన ధర్మం మీకు లేదా అన్న అమ్మ ప్రశ్న ఆ పెద్దల పలకరింపుల్లో ఆయనకు చేరనే లేదు. అమ్మ తిరిగి వెళ్ళి మండపంలో కూర్చున్నది. అంతలో బాపట్ల సుబ్బారావు గారు వచ్చారు. ఆయన అమ్మను చూచి, ఏమమ్మా ఎంతసేపే ఇంతసేపు ఉన్నావేమిటి? చాలా ప్రొద్దుపోయింది, రాత్రి ఎనిమిదైంది. మీ ఇంటికి మీ ఇంట్లో నవరాత్రి పూజ కదా, మీ మేనత్త కలశం పెట్టలేదా? కలశం పెట్టలేదా? పెట్టారు కానీ నేను ఒకటి అడుగుతాను చెబుతారా? అడుగమ్మా. ఇద్దరూ కలిసి పొగడ చెట్టు కింద కూర్చున్నాం పదండి అని ఇద్దరూ వెళ్ళి వెళ్ళి చెట్టు కింద కూర్చున్న.